నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం సున్నిపెంట గ్రామంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందాయని, సున్నిపెంట గ్రామాన్ని గ్రామ పంచాయతీ చేశామని అన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. మాజీ ఎమ్మెల్యే అసత్య ప్రచారాలు చేస్తున్నారని, బుడ్డ రాజశేఖర రెడ్డి నా మీద పోటీ కాదు, వాలంటీర్ల మీద పోటీ అని అన్నారు.
సగం వేసినా సగం వేయలే, నిజంగా డబ్బులు లేక. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన వెంటనే కబ్రిస్తాన్ రోడ్డు పూర్తి చేసే బాధ్యత నాది. ఈ యొక్క ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఇంతవరకు మనకు చెత్త ఎత్తేయడానికి ట్రాక్టర్లు లేవు. ఈరోజు దోమలు కోసం పాక్ మిషన్లు లేవు. ఇప్పుడు వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం. కొంతమంది కావాల్సి కన్నా అబద్ధాలు చెప్పి కొండకు రాళ్ళు కొట్టుకుని వాడిని చక్రపాణి వద్దన్నాడు. నాకేం సంబంధమయ్యా, కొండకు పోయి రాళ్ళు కొట్టుకుంటే నాకేమైనా కడుపు నొప్పే? నాకేమైనా కడుపు నొప్పి అండి? ఎవరైనా నేను పోయి కాళ్ళు పట్టుకొని కడుపులు పట్టుకొని ఆ రోజు ఈ రోజు పంచాయతీకి చేయాలంటే ఆ రోజు హై పవర్ కమిటీ మీటింగు పెట్టించి ఇరిగేషన్ శాఖకు, ఫారెస్ట్కు, అదేవిధంగా రెవెన్యూ శాఖను మూడు శాఖలను కూర్చోబెట్టి ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి సమక్షంలో ఈ యొక్క పంచాయతీ చేసిన ఘనత చక్రపాణి రెడ్డిది. ఎందుకంటే ఈ పంచాయతీ కాకపోతే ఈరోజు మిమ్మల్ని ఎవరు ఇరిగేషన్ వాళ్ళు వచ్చి ఏమైనా అడుగుతున్నారా? ఇరిగేషన్ వాళ్ళ పరం లేదు. ఎవరైనా అబద్ధాలు చెప్తే కూడా నమ్మాల్సిన అవసరం లేదు. కరెంటు మీటర్లు చెప్తా ఉన్నారు కొంతమంది. కరెంటు మీటర్లు కూడా చక్రపాణి రెడ్డి వద్దన్నాడంట. నాకు తిమ్మరా వద్ద, నీకు నీకు మీటర్లు ఇచ్చి నాకు నష్టమేముందయ్యా? పోయి అదే పని పోయి కలెక్టర్ మీ ముందనే మాట్లాడారు కదా. ఇక్కడ ముస్లిం సోదరులు వచ్చినారు ఆ రోజు, వాళ్ళ ముందు కలెక్టర్ ఏం చెప్పినాడు? అయ్యా లక్షణంగా జీవో ఇస్తాను, మీరు కరెంట్ మీటర్లు తీసుకోమని చెప్పాము. ఆ విధంగా మనం ఒకటి నాటిక నా అబద్ధాలని నోటికొస్తే అబద్ధాలే. చంద్రబాబు నాయుడు కంటే అబద్ధాలు ఎక్కువ వీళ్ళు చెప్పేది. అదేవిధంగా మీరందరికీ తెలుసు ఈ గ్రామంలో ఏ విధంగా అభివృద్ధి చేసింది. చంద్రబాబు నాయుడు గురించి మనం నమ్మాలన్నా వద్దా అని నిశ్చయించుకున్నాం రెండు మాటలతో. ఆ రోజు డ్వాక్రా మహిళలకు నేను మన ప్రభుత్వ మంచి మాటలతో ప్రేమతో దగ్గరికి లాక్కో, ఓట్లు వేయించుకో, ప్రజలు ఓట్లు అడుగు. ఈ ఊర్లో చెప్తా ఉన్నాడు సున్నిపేటలో, నేనే ప్రతి వాళ్లకు అందరు కూడా ఇళ్ల ప్లాట్లు ఇచ్చాయంట. చెల్లని ప్లాట్లు ఏం చేయనికే? చెల్లని నోట్లు ఎందుకు? ఎవరు ఇవ్వాల్సింది? మనకి ఇవ్వాల్సింది రెవెన్యూ వాళ్ళు ఇవ్వాలా, కలెక్టర్ ఇవ్వాలా. కలెక్టర్ ఈయనే ఇరిగేషన్ ల్యాండ్, అది ఇరిగేషన్ ల్యాండ్ని ఏ విధంగా నువ్వు ఇస్తావా కన్వర్షన్ చేయకుండా?
కన్వర్షన్ చేయకుండా ఏ విధంగా ఇస్తావు నువ్వు? మోసం చేయడం కదా ప్రజల్లో. ప్రతి ఎలక్షన్కి వచ్చి రావడం, అది చూపించడం, మోసం చేయడం. అదేవిధంగా నేను వచ్చిన తర్వాత మూడు మాసాలుగా ఆ రోజు మీకు మాట ఇచ్చా. ఏమని మాట ఇచ్చా? అయ్యా మన నేను ఎమ్మెల్యేకి గెలిపిస్తే మీకు ఈ యొక్క సున్నిపెంట గ్రామ పంచాయతీ చేస్తా అని చెప్పా. నేను మూడు నెలలకే వాళ్ళని పట్టుకొని, కాళ్ళు పట్టుకొని, కడుపులు పట్టుకొని సీఎం గారి దగ్గరికి వెళ్ళి విన్నవించుకుంటే మూడు మాసాలకే ఆ రోజు గ్రామ పంచాయతీ తీసుకొచ్చా.
సుధాకర్ అంటే ఆడ బండి తీసుకు, ఆ బండి తీసుకోపో,
ఈరోజు నాలుగు సచివాలయాలు ఇచ్చిన మాట వాస్తవా కాదా? పంచాయతీ కాకపోతే ఎట్లా వస్తాయా?
పైసలు తీసుకోపో, తాళం పెట్టదు.
పంచాయతీ కాకపోతే సచివాలయాలు వస్తాయా? సచివాలయ ఉద్యోగులు వస్తారా? లేకపోతే ఈరోజు వాలంటీర్లు వస్తారా? వాలంటీర్లు నూట అరవై రెండు మంది పనిచేస్తూ ఉన్నారు.
ఇంటి ముందు
వాళ్ళని కూడా తిడతాడు చంద్రబాబు నాయుడు. అయ్యా వాలంటీర్లు ఏదో బియ్యం వేయడానికే, లేకపోతే మొగోళ్ళు లేనప్పుడు వాళ్ళతో సరస సల్లాపాలు జరపడానికే, లేకపోతే అసంఖ్య కార్యక్రమాలు చేయడానికే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
ఏడా బండి ఎదురు పెట్టు, పెట్టు.
ఏ చంద్రబాబు, నీకు నీ బిడ్డలు ఉన్నారు, నీ కోడళ్ళు ఉన్నారు, నీ ఇంట్లో కూడా నీకు కావాల్సిన మనవరాలు ఉన్నారు. ఆ విధంగా ఆలోచించకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది దుర్మార్గం అని కూడా తెలియజేస్తా ఉన్నా. నాకు కాదు పోటీ, బుడ్డా రాజశేఖర్ రెడ్డి నాకు కాదు, వాలంటీర్లకు బుడ్డా రాజశేఖర రెడ్డికి పోటీ, వాలంటీర్లకు బుడ్డా రాజశేఖర రెడ్డికి పోటీ, వాలంటీర్లకు చంద్రబాబు నాయుడుకు పోటీ. రాష్ట్రంలో మీకు దమ్ముందా? మీకు దమ్ముందా అని అడుగుతా ఉన్నా. నీళ్ళేమా?